జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ అక్రమాస్తుల కేసుల్లో వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రిగా ఉండగా అడ్డం పెట్టుకుని అక్రమంగా సంపాదించినటువంటి ఆస్తుల కేసు అది రెండు వేల పదమూడు సెప్టెంబర్లోనే ఆయనకి బెయిల్ రావడం జరిగింది. గత పన్నెండు సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నారు. ఆయన చివరిగా వెళ్ళింది సిబిఐ కోర్టులో అటెండ్ అయ్యింది ఇందాక మీరు చెప్పినట్టు జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై వెళ్ళారు. ఇప్పుడు వరకు సుమారు సుమారుగా ఆరు సంవత్సరాలు అవుతుంది, ఒక రెండు మాసాలు తక్కువ. ఆ ఈ కేసులో అక్కడి నుంచి కోర్టు నుంచి కూడా ఎగ్జామ్షన్ తీసుకున్నారు. ఈ రోజు అక్కడ ఎగ్జామ్షన్ ఇచ్చింది ఎవరు? C B I court. ఈ రోజు కేసు ఉంది ఎక్కడ? కోర్టులో ఉంది. కోర్టులో ఉన్నది కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కేసుల మీద గఫూర్ గారు ఏం అనలేదు, మీరు అంటున్నారు కాబట్టి వీక్షకులు కూడా అండర్స్టాండింగ్ గా ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కేసులు వేగవంతంగా విచారణ చేయమని చెప్పి అనేక మంది ట్రిపుల్ ఆర్ గారి నుంచి లేకపోతే కాపు ఉద్యమ నేత ఆయన నుంచి చాలా మంది వెళ్ళారు కోర్టుకి. కోర్టు సుప్రీం కోర్టు వరకు వెళ్ళారు. సుప్రీం కోర్టు మొత్తం తెప్పించుకుంది ఫైల్. సిబిఐ కోర్టు కూడా పంపించింది లిస్ట్. ఏం ఏముందంటూ పదకొండు సిబిఐ కేసులకి నూట ఇరవై తొమ్మిది డిశ్చార్జ్ పిటిషన్ వేశాడు ఆయన జగన్మోహన్ రెడ్డి, నూట వన్ ట్వంటీ నైన్. ఈ డిశ్చార్జ్ పిటిషన్ లో ఇప్పుడు వరకు హీరింగ్ పూర్తి కాలేదు. ఇందాక మిత్రులు చెప్పినట్టు ఆ ఎంతో లక్షల పేజీలు ఉన్నాయి, వాళ్ళు చెప్తాం సిబిఐ కోర్టు సుప్రీం కోర్టు చెప్పింది లక్షల పేజీలు ఉన్నాయి సార్ జడ్జి వారు, అన్ని వెరిఫై చేసేసరికి సంవత్సరం అవుతుంది, ఈ లోపు నేను రిటైర్ అయిపోతున్నాను లేకపోతే ట్రాన్స్ఫర్ అయిపోతున్నాను, ఇది పూర్తి అవ్వట్లేదు. ఇది వెంకయ్య గారు చెప్తారు, ఓ చందమా గ్రామ పౌరులు కాదు, ఓ చందమామ ఓ చందమామ ఓ చందమామ అన్నట్టు ఉంది, మళ్ళీ ముందుకెళ్తుంది వెనక్కి వస్తుంది, ముందుకెళ్ళి అక్కడే ఉంటుంది. ఇది ఎవరి సమస్య? న్యాయ వ్యవస్థలోని సమస్య. ఈ సుప్రీంకోర్టు కూడా చెప్పింది డైరెక్షన్, హైకోర్టు మీరు రోజువారీ చేయండి దాన్ని పరిశీలించిన హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది, హైకోర్టు కూడా సిబిఐ కోర్టు డైరెక్షన్ ఇచ్చింది. ఎంత కోర్టు వ్యవస్థ జ్యుడిషియల్ వ్యవస్థ చూసుకుంటే దీనికి కేంద్ర ప్రభుత్వం ఏంటి సంబంధం? అవసరం కేంద్ర ప్రభుత్వాన్ని నిందించడం తప్పితే ఈ రోజు కూడా సిబిఐ కూడా గట్టిగా ఏ ఆయన తప్పు ఫోన్ నెంబర్ ఇచ్చారని చెప్పేసి తన బెయిల్ క్యాన్సిల్ చేయమని సిబిఐ పిటిషన్ అది high high court C B I court వారు విచారించారు. విచారించి సరే ఆయన వచ్చేసారు కదా చెప్పి సిబిఐ పిటిషన్ కొట్టేశారు వాళ్ళు. ఆయన వచ్చేసారు కదా కంగారు పడిపోయి లండన్ నుంచి వచ్చేసినాక ఈ పిటిషన్ ఎందుకు సిబిఐ కోర్టు కొట్టేసింది. ఆ తర్వాత నవంబర్ పదో తారీఖు నేను రాను, నేను వర్చువల్ గా అటెండ్ అవుతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటే సిబిఐ తరఫున న్యాయవాదులు ఒప్పుకోలేదు. ఒప్పుకోక నాకు తప్పుడు ఫోన్ నెంబర్లు ఇచ్చారు, అసలు ముందు ఆయన బెయిల్ పిటిషన్ క్యాన్సిల్ చేయమని తీవ్రంగా వాదన జరిగితే ఈలోపు జగన్మోహన్ రెడ్డి గారి లాయర్ భయపడిపోయి ఎక్కడ బెయిల్ క్యాన్సిల్ అయిపోతుందని చెప్పి నేను పిటిషన్ వెనక్కి తీసేసుకుంటాను సార్ అని చెప్పి పిటిషన్ వెనక్కి తీసేసుకుని మా వాడు వస్తాడు అటెండ్ అవుతాడని చెప్పి చేతులు జోడించి వచ్చారు బయటికి. అక్కడ జరిగింది అది. అందుకే ఈ రోజు రేపు నవంబర్ ఇరవై తారీఖు అది వెళ్ళవలసి వస్తుంది. వెళ్తే ఏమవుతుంది, ఏమైనా అవుతా అవుదా, లేదా వెళ్ళి కనపడటమేనా రొటీనా, లేదా ఇంకేమైనా సమస్యలు వస్తాయా అనేది రేపు చూద్దాం. బెయిల్ ఉంటుందా క్యాన్సిల్ అవుతా అనేది రేపు.
అదే మెమో దాఖలు చేయడానికి అనేది.